ఆలయ చైర్మన్ పుట్టినరోజు వేడుకల్లో కదిరి వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి బిఎస్ మక్బుల్ అహ్మద్. శ్రీ సత్యసాయి జిల్లా కదిరి నియోజకవర్గం నల్లచెరువు మండల పరిధిలోని పాలపాటి దీన్నే ఆంజనేయస్వామి ఆలయ ప్రాంగణంలో ఏర్పాటు చేసిన చైర్మన్ భాస్కర్ రెడ్డి పుట్టినరోజు వేడుకలలో కదిరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి బిఎస్ మక్బుల్ అహ్మద్, రాష్ట్ర సీఈసీ సభ్యులు పూల శ్రీనివాసరెడ్డి, రాష్ట్ర మాజీ కార్యదర్శి వజ్రభాస్కర్ రెడ్డి, నియోజకవర్గ పరిశీలకులు కొండవీటి నాగభూషణం పాల్గొని ఆయనకు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఆలయ చైర్మన్ భాస్కర్ రెడ్డి ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకునే విధంగా ఆంజనేయ స్వామి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని ఆకాంక్షించారు. అదేవిధంగా ఆంజనేయ స్వామి దర్శనార్థం విచ్చేసిన భక్తులకు సకల సౌకర్యాలు కల్పించడంతో పాటు ఆలయ అభివృద్ధికి మరింత కృషి చేసే శక్తిని స్వామివారు ఆయనకు ప్రసాదించాలని కోరుకున్నారు. ఈ కార్యక్రమంలో జెడ్పీటీసీ బసిరెడ్డి అనిత విశ్వనాథరెడ్డి, రాష్ట్ర పాల ఏకరి డైరెక్టర్ దశరథ రామయ్య నాయుడు, జేసీఎస్ కన్వీనర్ షమీవుల్లా, సేవాదల్ రాష్ట్ర కార్యదర్శి Mandem Ravikumar Reddy, legal cell zonal incharge Lingala Lokeswarareddy, సర్పంచులు పంచరత్నమ్మ, ముత్తన్న, హైటెక్ రమణ, జిల్లా కార్యదర్శి లక్ష్మీపతి యాదవ్, కల్లిపల్లి శ్రీనివాసులు, శ్రీధర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
మారుతి మారుతి నందన 1000 ముఖములతో నీ కీర్తిని గానము చేసి శ్రీరాములు కౌగలించుకున్నారు. సనకాదులు, బ్రహ్మాదులు, మునేశ్వరులు, దిక్పాలకులు, కవులు, పండితులు అందరూ మొదలుగానే ఓం ఇష్టదైవం సమర్పయామి. నీ భక్తులను ఈ పునః కాపాడుతండ్రి శ్రీ పాలపాటి ఆంజనేయ స్వామి దేవతోభ్యో.
మన రాష్ట్ర మంత్రివర్యులు, మన పెద్ద అయిన రీజనల్ కోఆర్డినేట్ డైరెక్టర్, మన పూజనీయులు గౌరవనీయులైనటువంటి మన పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి గారు రేపు మన మండలానికి వచ్చేస్తున్నారు. కాబట్టి మన వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులందరము కూడా కలిసి రేపు బైక్ ర్యాలీలో పాల్గొని, బైక్ ర్యాలీ ఎర్రగుంటపల్లి నుంచి ప్రారంభులు, సర్పంచులు, ఎంపీటీసీలు ప్రతి ఒక్కరూ కూడా వాలంటీర్లతో సహా ప్రతి ఒక్కరూ కూడా బైక్లో రావాలని పేరు పేరున ప్రతి ఒక్కరికి కూడా తెలియజేసుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.
నల్లచెరువు గ్రామ పంచాయతీలో ఉన్న పాలపాటి ఆంజనేయ స్వామి సమక్షంలో మన నల్లచెరువు మండల వైఎస్ఆర్సీపీ కార్యకర్తల సమక్షంలో మండల వైఎస్ఆర్ పార్టీ రేపు జరగబోయే ఆసరా కార్యక్రమానికి గవర్నీయులు పెద్దలు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు వస్తున్నారు. కావున ప్రతి ఒక్క వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యుడు, డ్వాక్రా మహిళలు అయితేనేమి, వాలంటీర్లు అయితేనేమి, ప్రతి ఒక్కరూ అనుబంధ విభాగాల్లో ఉండే ఉన్న ప్రతి ఒక్క కార్యకర్త, వైఎస్ఆర్సీపీ సంబంధించిన కార్యకర్త రేపు ఆ కార్యక్రమాన్ని ఆసరా కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా ప్రతి ఒక్కరికి విన్నవించుకుంటూ ధన్యవాదాలు.